హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తానండి. కొబ్బరి అలాగే రవ్వ కలిపి బెల్లం వేస్ట్ చేశానమాట. ఈ స్వీట్ అయితే కనుక తింటూ ఉంటే చాలా జ్యూసీగా అలా కరిగిపోతుందనమాట. చాలా టేస్టీగా అయితే ఉంది. మీరైతే వీడియో పూర్తిగా చూడండి. దీన్ని అయితే నాకు రవ్వ లడ్డు అనాలా లేదంటే కొబ్బరి లడ్డు అనాలా అనేది నాకైతే అర్థం కాలేదు. వీడియో పూర్తి చూసిన తర్వాత మీరు ఒకసారి ట్రై చేసి దీనికి ఏం పేరు పెడితే బాగుంటుంది అనేది మీరే డిసైడ్ చేసేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక కొబ్బరికాయ ఆఫ్ అయితే ఈ విధంగా ముక్కలు చేసేసి కొబ్బరి కూర అయితే చేసేసుకున్నాను అనమాట. మిక్సీలో వేసేసి ఒక రెండు మూడు రౌండ్లు చేసామంటే కనుక చక్కగా మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కూర అయితే రెడీ అయిపోయింది కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసి ఒక కడాయి అయితే పెట్టేసుకుందాం. అందులో నెయ్యి అయితే వేసేసుకున్నాం అనమాట. ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇది ఇంత వేయాలి అంత వేయాలని ఏం లేదు, స్వీట్ మన ఇష్టం. నెయ్యి ఎంత ఫ్లేవర్ కావాలనుకుంటే అంత నెయ్యి అయితే వేసుకోవచ్చు. ఆ తర్వాత అందులో జీడిపప్పు బాదం పప్పు అనేది చిన్న చిన్న ముక్కల కింద అయితే చేసేసి నేనైతే వేసేసుకున్నమాట. దీని అయితే కొంచెం సేపు అయితే ఫ్రై చేసేసుకుందాం. కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి కదా, అలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా దీని అయితే కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి, ఏం వేసుకుంటాం అనేది మన ఇష్టం కదా. సో ఇది కాస్త వేగిపోయింది కదా, ఇప్పుడైతే నేను ఒక కప్పు వరకు రవ్వ అయితే తీసుకుంటున్నాను అనమాట. దీన్ని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మనం వేగుతున్నప్పుడు బాగా వేగిందంటే కనుక మనకు ఆ స్మెల్ తెలుస్తుంది అనమాట. ఇది బాగా వేగిపోయిందని ఒక మంచి వాసన అయితే వస్తుందన్నమాట నెయ్యిలో వేగినప్పుడు. కాబట్టి అది వేగి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. మామూలుగా మనం స్వీట్ చేసేటప్పుడు జీడిపప్పులు అవి ఫ్రై చేసాక తీసేస్తాం కదండి, అలా చేయకుండా డైరెక్ట్గా ఇలానే కలిపి వేయించేసుకోవచ్చు అనమాట. చూడండి, రవ్వ అయితే చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే అందులోనే కొబ్బరి కూడా వేసేసుకుంటున్నాం అనమాట. కొబ్బరి తురుముకునేది కూడా వేసేసుకొని దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి రెండు కలిపి బాగా వేయించుకోవాలంటే మనకి స్మెల్ తెలుస్తుంది అనమాట అది బాగా వేగినప్పుడు. అది కాస్త బాగా వేగిపోయిన తర్వాత ఒకటికి రెండు కప్పులు, నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం పొడి అయితే వేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే బెల్లం పొడి ఉంది కాబట్టి నేను వేసేసుకున్నాను. ఒకవేళ లేదంటే కనుక మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. కావాలంటే ఇది పంచదారతో కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే పంచదార కన్నా బెల్లం చాలా మంచిది కాబట్టి నేను మ్యాక్సిమం బె పంచదారని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. ఎప్పుడో మరీ తప్పదంటే తప్ప మ్యాక్సిమం నేను అన్నీ కూడా బెల్లంతోనే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అందులోనే ఒక మూడు నాలుగు యాలకులు అయితే దంచేసి వేసేసుకున్నాను అనమాట ఫ్లేవర్ కోసం అని చెప్పి. ఇప్పుడైతే మనం అలా కలుపుతూ ఉంటే కనుక మనకి ఆ బెల్లం అనేది తడి వస్తుంది. తడి వచ్చి మనకి తేమలాగా వస్తుందన్నమాట. అలా ఈ వరకు కూడా మనం అలా కంటిన్యూస్గా లో ఫ్లేమ్లోనే అంతా కూడా స్టార్టింగ్ నుంచి నేను చివరి దాకా కూడా లో ఫ్లేమ్లోనే చేస్తున్నానండి. ఇదంతా కూడా చక్కగా మనకి అందులో కూడా మాయిశ్చర్ లాగా వస్తుంది అన్నమాట బెల్లం కర్రీ. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి అనేది వేసుకుంటూ నేనైతే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే మనకి ఇలానే మనం రవ్వ లడ్డూలాగా చుట్టేసుకోవచ్చండి. ఇలా పొడి పొడిగా రవ్వ లడ్డూలా తినాలనుకుంటే కనుక ఈ టైంలోనే మనం కావాలంటే చుట్టేసుకోవచ్చు రవ్వ లడ్డూలాగా, బాగుంటుంది అలా చేసుకున్నా కానీ. కానీ నేనైతే కనుక ఒక కప్పు వాటర్ అయితే వేడి చేసేసుకుని ఆ వేడి నీళ్ళు అయితే ఇందులో వేసుకున్నామాట. ఎందుకంటే చెప్పాను కదా కొంచెం జ్యూసీ జ్యూసీగా చేస్తానని చెప్పి, అందుకోసం అని చెప్పి ఒక కప్పు వాటర్ అయితే వేడి చేసి వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేసామంటే కనుక మనకి వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకొని రవ్వ అనేది ఉడికిపోతుంది అనమాట. అందులో మీకు నేను చెప్పాను కదా ముందే, ఇలా వద్దు అనే వాళ్ళైతే ముందు వాటర్ వేయకముందే ఉండలన్నీ చుట్టేసుకుంటే చక్కగా రవ్వ లడ్డూలాగా భలే ఉంటాయండి అవి కూడా. ఇదైతే వీలైనంత దగ్గరగా అనమాట మనకి ఉండ చుడితే మనకి చాలా చక్కగా అయిపోవాలన్నమాట. ఉండ అంత బాగా అయ్యే వరకు కూడా దగ్గరికి అయితే నేను వీలైనంత దగ్గరికి అయితే చేస్తాను అనమాట. అలా చేస్తూ ఉంటే ఏంటంటే మనకి ఆ బెల్లం అంతా కూడా కొంచెం పాకంలా తయారవుతుంది అనమాట. కొంచెం ముదిరిలాగా అయ్యి పాకంలా తయారయ్యి ఉండలన్నీ బాగా వస్తాయి అనమాట. సో అంతవరకు కూడా దీన్ని అయితే కంటిన్యూస్గా అలా కలుపుకుంటూ కలుపుకుంటూ దగ్గరికి అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి దీని అయితే చల్లారిన తర్వాత మనకు నచ్చిన ఉండలు అయితే చుట్టేసుకోవచ్చు అనమాట, నచ్చిన సైజులో. నేనైతే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చుడుతున్నాను, పూర్తిగా చల్లారిన తర్వాత అయినా చుట్టుకోవచ్చు అంటే ఏం పర్వాలేదు. కాకపోతే వీడియో కంటిన్యూస్ అవుతుంది కాబట్టి నేనైతే వేడి మీదే కొంచెం గోరువెచ్చగా ఉండగానే చుట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇదే విధంగా మనకు చక్క నచ్చిన సైజులో అయితే ఉండలన్నీ చుట్టేసుకుంటే జీడిపప్పు అనేది కొంచెం పైకి వచ్చేలాగా చూసుకుంటే మనకు చూడడానికి లుక్ బాగుంటుంది కదా. అంతేనండి, లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా లడ్డూలా కాకుండా హల్వాలా కూడా వేసుకొని తినేయచ్చు, అది మీ ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి ఇది ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో నాకు చెప్పడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసేసండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ పది మందికి షేర్ అవుతుంది అనమాట. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.